సీరియల్స్, సినిమాలలో నటించి పెద్దగా గుర్తింపు తెచ్చుకొని వారు బిగ్ బాస్ షోతో ఒక్కసారిగా పాపులర్ అవుతున్నారు. ఆ జాబితాలో సోనియా ఆకుల తప్పక ఉంటుంది. ఆర్జీవీ తీసిన కరోనా వైరస్ సినిమాలో హీరోయిన్ గా నటించిన ఈ అమ్మడు పెద్దగా ఫోకస్ కాలేదు. లా చదువుకున్న ఆమె బిగ్ బాస్ సీజన్ 8 ద్వారా బుల్లితెర ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. లాయర్గా చేసిన అనుభవంతో నామినేషన్ల సమయంలో దూకుడుగా వాదిస్తూ ఆకట్టుకుంది. కానీ నిఖిల్, పృథ్వీతో ఆమె నడిపిన పెద్దోడు చిన్నోడు ట్రాక్ను ప్రేక్షకులు సరిగ్గా స్వీకరించలేకపోయారు. ఫలితంగా ఆమె తక్కువ సమయంలోనే హౌస్ను వీడాల్సి వచ్చింది. ఇటీవల గుడ్ న్యూస్తో అభిమానులను ఉత్సాహపరిచింది సోనియా ఆకుల. తాను తల్లి కాబోతున్న సంగతి భర్త యష్ వీరగోనికి సర్ప్రైజ్గా చెప్పిన ఆమె ఇందుకు సంబంధించిన వీడియోని కూడా షేర్ చేసింది. ఇప్పుడు శ్రీమంతం వేడుకను ఘనంగా జరుపుకుంది. కుటుంబ సభ్యులు, సన్నిహితులు, టీవీ సెలబ్రిటీలు ఈ వేడుకకు హాజరై ఆమెకు శుభాకాంక్షలు తెలిపారు. సోనియా శ్రీమంతానికి సీరియల్ నటి కీర్తి భట్ తన ప్రియుడు కార్తిక్తో కలిసి హాజరైంది. ఈ వేడుకలో తీసిన ఓ వీడియోను కీర్తి సోషల్ మీడియాలో పంచుకుంటూ, నా హృదయానికి దగ్గరైన వాళ్ళు, హ్యాపీ శ్రీమంతం అక్క, బావ, ఎప్పుడు నవ్వుతూ ఆనందంగా ఉండండి, ఇట్లు పిన్ని అని ఎమోషనల్ క్యాప్షన్ ఇచ్చింది. వీడియోలో కీర్తి సోనియాను ఆలింగనం చేసుకుని అక్షింతలు వేసి బుగ్గపై ముద్దు పెట్టడం అభిమానుల మనసులను గెలుచుకునేలా చేసింది.